హాయ్ అండి, మా ఇంటి వీడియోస్కి స్వాగతం. ఈరోజు డ్రై ఫ్రూట్స్ లడ్డు తయారీ విధానం చూద్దాం. డ్రై ఫ్రూట్స్ లడ్డు కావాల్సినవి పుచ్చగింజలు, సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడికాయ విత్తనాలు ఫ్రై చేసుకోవాలండి. బాదం పప్పు గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కిస్మిస్ కిస్మిస్ లైట్గా వేయించుకోండి. వాల్నట్స్ వాల్నట్స్ కూడా. తర్వాత పిస్తా పిస్తా పప్పు కూడా వేయించుకోవాలండి. అంజీరా అంజీరా వేయించుకున్న వాటి మీద పెట్టుకోవాలండి. అంజీరాని ఫ్రై చేసుకోవద్దు, మొత్తం సన్నగా కట్ చేసుకోవాలి. కిస్మిస్ కట్ చేసుకోవద్దండి. అన్నీ కట్ చేసుకొని తర్వాత ఖర్జూరం, చిన్న చిన్న ఖర్జూరం ముక్కలు కూడా కట్ చేసుకొని, కొబ్బరి కొబ్బరి బాగా సన్నగా తురుముకోవాలండి. యాలకుల పొడి, గసగసాలు కూడా వేసుకోవాలండి. గసగసాలు అక్కడొకటి అక్కడ ఒకటి తగులుతుంటే మంచిది, టేస్ట్ బాగుంటుంది. యాలకుల పొడి వేసి బాగా మొత్తం కలిపి ఖర్జూరం మిక్సీ వేసుకొని, ఖర్జూరం మన లడ్డు చుట్టడానికి కొంచెం ఇది రావటానికి బాగా అది మీకు కొంచెం మిక్సీ వేసుకొని వేసుకోవాలండి. తర్వాత లడ్డూలు చుట్టుకోవాలి. పిల్లడు పిల్లలకు కూడా హెల్దీ, బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందండి. పిల్లలకి హెల్దీ, పెద్దవాళ్ళకి హెల్దీ. అందరూ రోజుకు ఒక లడ్డు తినాలండి. బ్లడ్ పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, పిల్లల్లో ఆరోగ్యంగా ఉంటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో చెప్పండి. మా ఇంటి వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.